అవ్వా ఈ కొరమేనుతో చేపలు కూర చేసి అవ్వా.
సరే పావని, నీ కోసం వంకాయలు వేసి కొరమేను పులుసు పెడతా.
సరే అవ్వా. ఏ చేప నేను కొరికేత్తా, నేను కొరికేత్తా.
ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర
వేసేద్దాం.
బాగా పొడి దంచుకోవాలా. నూనె
పోసేద్దాం.
ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసేద్దాం. కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, పిసికిన చింతపండు నీళ్లు
పోసేద్దాం. కొరమేను చేపలు వేసేద్దాం.
వంకాయలు వేసేద్దాం. మామిడికాయలు మనం దంచుకున్న పొడి.
వేసేద్దాం.
కొరమేను పులుసు రెడీ అయిపోయింది. రుచి చూసి ఎలా ఉందో చెప్పమ్మా పావని.
సరే అవ్వా. అవ్వా చాలా బాగుంది, నేను మాటల్లో చెప్పలేను, ఒకసారి డాన్స్ చేసి చూపిస్తా.
చూపి అమ్మా.
కిలికిలియే కిలికిలియే కిలికిలియో, కిలికిలియే కిలికిలియే కిలికిలియో.
మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అవ్వ మజక్క.